అమ్మంటే రచన Sammeta Umadevi. అమ్మంటే ఓ బ్లాగును ఓపెన్ చేసి అమ్మంటే అభిప్రాయాలను సేకరిస్తున్నాడు కొమరెల్లి. అమ్మంటే అనురాగం, అమ్మంటే అద్భుతమైన ప్రేమ, అమ్మంటే ఆదిదేవత. తన శరీరాన్ని గూడుగా చేసి అమృతపు కోనేటిలో ఓలలాడించి తన పేగుతో సత్తువనిచ్చి నెప్పిని నైర్మల్యాన్ని తాను స్వీకరించి ఓ తోలుతిత్తిలో నవమాసాలు మోసి ఆయువును జీవాన్ని బిడ్డకు పంచి పునర్జన్మ పొందుతుంది అమ్మ. తన రక్తాన్ని పాలగా మార్చి తన ప్రేమానురాగాలను కొసరి కొసరి పంచి అశుద్ధాలను అత్యంత శ్రద్ధతో ఎత్తిపోస్తూ మలినాలను కడిగేయడమే కర్తవ్యంగా ఎంచే ఆమెగా అమ్మంటే. త్యాగాలను తన జీవితంలో ముఖ్య భాగంగా చేసుకుంటూ తాను కరిగిపోతూ తన సంతానాన్ని ధీటుగా నిలబెట్టే ఆమెగా అమ్మంటే. అమ్మంటే ఆమెగా దేవునికి సైతం లేనంత ఓపిక, పవిత్రత. తన పిల్లల ప్రేమలో వారి సేవలో ఆమె నిరంతర శ్రామిక. ఎందరెందరో ఆ బ్లాగుకు తమ అభిప్రాయాలను పంపుతూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు కొమరెల్లి వాటిని అందులో పొందుపరుస్తూనే ఉన్నాడు. అమ్మంటే ఏంటి పప్పా? వినూత్న అడిగింది. I think it's mom, Vinay అన్నాడు. అఫ్ కోర్స్, వీళ్ళు తెలుగు త్వరగా నేర్చేసుకుంటున్నారు సంబరపడిపోతూ మాలతి ఉత్సాహంగా అన్నది. పాపా, మీ మామ్ ఎలా ఉంటారు? పిల్లలు అతి త్వరలో ఇండియాకి వెళ్లే ఆనందంలో ఎన్నో ప్రశ్నలు సంధిస్తున్నారు. డిసోజా వాళ్ళ మదర్లా స్కర్ట్ వేసుకుంటారా? అభిరామ్ వాళ్ళ మామ్లా షర్ట్ షల్వార్ వేసుకుంటారా? పిల్లలు అడుగుతున్నారు. 4 రోజులు ఓపిక పడితే మీరే చూస్తారుగా, కొమరెల్లి సమాధానం చెప్పాడు. Vinay, see that statue? I think she may be like that. ఎదురుగా ఓ తల్లి తన తనయకు తమకంతో పాలు పడుతున్న పాలరాతి విగ్రహాన్ని చూపుతూ అన్నది వినూత్న. ఆ పక్కనే మదర్ తెరిసా క్యాలెండర్, మరో పక్కన భరతమాత పటం, మరో పక్కన దుర్గామాత పటం. కొమరెల్లికి తన తల్లిని ఎవరితో పోల్చి చెప్పాలో అర్థం కాలేదు. అసలు అతని మనస్సు మనసులో లేదు. ఎప్పుడెప్పుడు అమ్మను చూడాలా అని పసిపిల్లాడిలా పరితపించిపోతున్నాడు. మాలతి, కొమరెల్లి పిల్లలకు పోటీపడి మరీ ఇండియా గురించి పదే పదే చెబుతున్నారు. మొత్తానికి అనుకున్న రోజు రానే వచ్చింది. ఫ్లైట్ దిగాక కారు మాట్లాడుకొని నిజామాబాద్లో ఉన్న తమ పల్లెకు బయలుదేరారు.
తమ ఊరు చేరుకున్న ఆ కారు ఎవరిదా అని ఊరంతా చూస్తుండగా పెద్ద ఆవరణలో ఉన్న ఓ చిన్న పెంకుటింటి ముందు కారు ఆగింది. పిల్లలిద్దరూ ఆశ్చర్యపోతూ దిగారు. సామాను కిందికి దింపించి డ్రైవర్కి డబ్బులిచ్చి పంపుతుండగా ఇంట్లో నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి కొమరెల్లిని చుట్టుకుపోయింది వెంకటమ్మ. వచ్చినవా కొడుకా, వచ్చినవా అంటూ ఎగాదిగా చూసుకుంది. ఒళ్ళంతా తడుముతూ, నిన్ను చూసుకొని 4 అయిపోయే కొడుకో, ఓ కొడుకో, నా కొడుకా, ఇన్నేళ్ళు పానం కొట్టుకుపోయింది కదరా కొడుకో, ఓ కొడుకో, నా కొడుకా, దగ్గర కాకపోయే దాపు కాకపోయే కొడుకో, ఓ కొడుకో, నా కొడుకా, దేశం కాని దేశంలో ఏం తిన్నారో ఎట్లున్నారో కొడుకో, ఓ కొడుకో, నా కొడుకా, నువ్వు రాకుండానే దబ్బన పానం పోతుందేమో అనుకున్న బిడ్డో, ఓ కొడుకో, నా కొడుకా, నువ్వుగా దేశంలో నేను ఈ పల్లెలో ఏం చేతుం బిడ్డో, ఓ కొడుకో, నా కొడుకా, చూడాలనంటే చూడలేను, రావాలంటే రాలేను కొడుకో, ఓ కొడుకో, నా కొడుకా, కండ్ల నీళ్ళు కండ్లలో దాచుకొని నీకోసం ఎన్ని మొక్కులు మొక్కిండో కొడుకో, ఓ కొడుకో, ఓ కొడుకా, నా కొడుకా, రత్నాలు అసంటి బిడ్డలను బంగారు అసంటి భార్యను తీసుకొని ఈ అమ్మ కోసం వచ్చినవా కొడుకా, ఓ కొడుకో, నా కొడుకా, ఓ కొడుకో, నా కొడుకా. ఆమె రాగాలు తీస్తూ శోకాలు పెట్టసాగింది. తల్లిని కౌగిలించుకున్న కొమరెల్లికి ఆమె శోకం వింటుంటే ఇన్నాళ్ల మూగబాధేదో కరిగిపోతున్నట్లయింది. సెలయేటి గలలు గాని, సప్త సంద్రాల ఘోషగాని, వెస్ట్రన్, హిందుస్థానీ, కర్ణాటక సంగీత జరులు కాని ఇవేవి ఆ ఏడుపు ముందు పనికిరావనిపిస్తుంది. ఇంతకాలం తల్లి తన కోసం పడ్డ తపనను ఒక్కొక్క విషయం రాగయుక్తంగా ఆమె నినదిస్తుంటే అతని గుండెలోని వేదనంతా కరిగి ఆమె పాదాల ముందు ప్రవహిస్తున్నట్లయింది. ఆమె స్వేచ్ఛాగానం పాడుకునే అడవి కోకిలలా తన కొడుకు కోసం పడ్డ తపనంతా శోకంతో వివరిస్తుంటే అతని చెవులకది శ్లోకంలా ఇంపుగా తోచి అమ్మను మరింత అపురూపంగా గుండెల్లో పొదువుకున్నాడు. ఎన్నో జన్మల తర్వాత దొరికిన పెన్నిదిలా అమ్మ చేతులు పట్టుకొని తాను కన్నీరు నించసాగాడు. మాలతి ఆ దృశ్యాన్ని విస్మయంగా అపురూపంగా చూడసాగింది. ఆమె తల్లిదండ్రులు విదేశాల్లోనే స్థిరపడ్డారు. అప్పుడప్పుడు వారిని కలుస్తూనే ఉన్నది కాబట్టి ఆమెకి ఇంత బెంగలేదు. వినూత్న వినయ్లు మాత్రం బెదిరిపోయి చూడసాగారు.
వడలి ముడతలు పడుతున్న చర్మం, బక్కపలుచని రూపం, మోకాళ్ల వరకు గోచిపోసుకుని కట్టుకున్న చీరకట్టు, చింపిరి జుట్టు, ఒక పన్ను పూర్తిగా ఊడి మరో పన్ను సగం ఊడి వింతగొలిపే రూపం. ఈ మనిష తమ పప్పాకు మాం. వాళ్ళింకా జీర్ణించుకోలేకపోతున్నారు. మాలతి వాళ్ళిద్దరినీ చెరో పక్క పట్టుకుని నుంచున్నది. చుట్టుపక్కల వాళ్ళంతా ఒక్కొక్కరు వచ్చి పలకరిస్తున్నారు. అంతలో వచ్చినవా అన్నా అంటూ ఎక్కడి నుంచో తమ్ముడు రవి, అతని భార్యా పిల్లలు పరిగెత్తుకుని వచ్చారు. వెంకటమ్మ ఇంకా శోకాలు పెడుతూనే ఉన్నది. అయ్యో గా ఏడ్సుడేంది, పిల్లలు బెదిరిపోతున్నారు కాదు, ముందుగాల మనుమళ్ళు మనవరాలను మందలించేదేమైనా ఉన్నదా లేదా, కొడుకును పట్టుకొని ఏడ్సుడేనా? చుట్టుపక్కల వాళ్ళు అదిలించారు. వెంకటమ్మ కొడుకును వదిలి బాగున్నవా బిడ్డా అంటూ కోడల్ని సమీపించింది. బాగున్నా అత్తమ్మా అంటూ అత్తను కౌగిలించుకుంది మాలతి. అబ్బో ఎంత ముద్దుగా తయారైండ్రు! పిల్లలను సమీపించింది వెంకటమ్మ. వాళ్ళు బెదిరిపోయి ఒక్కడుగు వెనక్కి వేశారు. ముందే ఊహించిన కొమరెల్లి వాళ్ళిద్దరి చేతులు పట్టుకొని లోనికి నడిపించాడు. తమ్ముళ్ళు రమణ, రవి సామాన్లు లోపల పెట్టారు. పిల్లలకు ముందే తమ పల్లె గురించి చెప్పాడు. ఇక్కడ ఉన్నట్టు అద్దంలా మెరిసిపోయే నేల, నింగికెగిసే భవంతులు ఉండవని, కనీస సౌకర్యాలు కూడా లేవని, తమ పల్లె ఇంకా నాగరికం నేర్చుకోలేదని. కానీ తన తల్లి గురించే ఏమీ చెప్పలేకపోయాడు. మాలతి సహాయంతో పిల్లలు స్నానాలు కానిచ్చారు. పలకరించడానికి వచ్చిన పల్లె జనం ఒక్కొక్కరు సెలవు తీసుకున్నారు. అప్పటికప్పుడు పల్లీలు, పచ్చిమిర్చి నూరిన రోటి పచ్చడి, పప్పు, పచ్చిపులుసుతో తృప్తిగా తిన్నాడు కొమరెల్లి. పిల్లలకు పెరుగన్నం తినిపించింది మాలతి. ఫ్యాన్ కింద నులక మంచాలు పరవగానే ప్రయాణపు బడలిక తీరేలా ఆదమర్చి పడుకున్నారు పిల్లలు. సాయంత్రం లేచి పెరడంతా కలయతిరిగారు. చెక్క రంగులో ఉన్న సపోటా పళ్లను, కొబ్బరి బొండాలను, తాటి పండ్లను అన్నిటినీ ఆశ్చర్యంగా చూశారు. ఆ సపోటా జామ చెట్ల కిందే నులక మంచాలు పరుచుకుని ముసురుకుంటున్న వెన్నెల్లో ముగ్గురు అన్నదమ్ములు తమ భార్యా పిల్లలతో పాటు కూర్చుని ముచ్చట్లు మొదలుపెట్టారు. వెన్నెల్లో నల్లమారెమ్మ విగ్రహంలా మెరిసిపోతున్న తన తల్లిని అపురూపంగా చూసుకున్నాడు కొమరెల్లి. ముగ్గురు అన్నదమ్ముల్లో చివరివాడు మా నాయన వీరేశం. ఉన్న మడి చెక్కను ముగ్గురు కలిసి మంచిగానే వ్యవసాయం చేసుకునేటోళ్ళు. పరమాన్నం తినకున్నా పస్తులు లేకుండా బతికేటోళ్ళం. మా నాయన మస్తు బలంగా జబర్దస్తుగా ఉండేటోడు. ఇద్దరు ముగ్గురు పని ఒక్కడే చేసేటోడు. తన పొలం తను చూసుకోగా నడుమ వేరే వాళ్ళ పొలం కూడా కౌలుకు తీసుకొని చేసేటోడు. అసమంటోడు ఒకనాడు పొలం పని చేసుకుంటా అంటే పురుగు కుట్టి చచ్చిపోయాడు. ఇక మా కష్టాలు, మా అమ్మ కష్టాలు భగవంతుని కెరక. కొమరెల్లి చెప్తుంటే ఆ సంఘటన అప్పుడే జరిగినట్లు కదిలిపోయి బుగ్గలపై నీరు జారింది వెంకటమ్మకు.
చిన్న పోరడింకా పాలన్న ఇడవలే. ఒక్కదాన్ని చేసి ఇద్దరు బావలు పెత్తనం చేయాలని ఏం చూసినా చూసిండ్రు. మాకున్నదే గింత మడిచక్క, పిల్లలు గలోలం పంచుకుంటే ఏమంత వస్తుంది చెప్పు. సప్పుడు చేయక తల్లిగారింటికి పొమ్మన్నారు బిడ్డో. ఇక అట్లిట్లా ఎగబడ్డనా? నేను సుత పిల్లలు గలదాన్నే, సచ్చిందాకైతే బతకాలే కదా. ఎంతొస్తే గంతే ఇయ్యుండ్రి. మీ తమ్ముని పిల్లలు ఎట్లా బతుకుతారన్న రందే లేదు మీకు. నేనైతే అమ్మగారింటికి పోను, ఏడికి పోను, ఈడనే ఉంటా. ఎంతొస్తే గంతే వంచుండ్రి, లేకుంటే పంచాయతీ పెట్టుండ్రి అని మస్తు లొలిపెట్టిన బిడ్డో. ఆడి కూరుకున్నారా? ఆడిదానివి బాలింతరాలివి, నువ్వేం ఎగసాయం చేస్తావు? నీ వంతు పొలం మాకే కౌలుకిస్తే ఏడాదికి తిండి గింజలు ఇస్తాం తీ అన్నారు. ఎట్లన్నా చేసుకుంటా, నా పాలు నాకియ్యమన్నా. అటు చేసి ఇటు చేసి వరి పొలం వాలుంచుకొని కడమ నాకిచ్చిండ్రు కొడుకా. ఈ పంచాయతీలిల్లా పిల్లగాలకు తిండి గింజలే లేకుంటయినాయి. ఎవరిని అడుగుతాం బాంచన్? మా తల్లిగారోళ్ళే తిండి లేక పరేషాన్ అయితాండ్రు. ఇక అమ్మగారింట్లోకి ఎట్లా పోతా నేను కొడుకా? ఇంతట్లా రెడ్డిగారి మనమనికి డబ్బా పాలు పడతలేవు, మస్తు బేదులైతున్నాయి. పుల్లలు లెక్క చచ్చిపోయేటట్టు తయారయ్యిండు. రెడ్డమ్మ ఇంటికొచ్చి, వెంకటమ్మ పైసలిస్తా, నా మనమనికి జరన్ని పాలిమ్మని ఏం బతిలాడినా బతిలాడింది. పెద్దోళ్ళిద్దరికి ఒక పూట తిండి పెట్టినా పెట్టకున్నా వీడు కనీసం పాలన్న తాగుతున్నాడవ్వా, నాతోని కాదమ్మా అని చెప్పిన. మొగం చిన్నగా చేసుకుని వెళ్ళిపోయింది బిడ్డ పాపం. కానీ వారం దినాలకే తిండికెళ్ళక నేనే పోయి చిన్నోడి పాలు రెడ్డోరి మనమడి పాలు చేసి కడమ పిల్లలకు అన్నం పెట్టిన. ముఖాన కొంగు కప్పుకొని రోదించింది వెంకటమ్మ. అందరి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. వెంకటమ్మ మళ్ళీ చెప్పనారంభించింది. వినూత్న వినయ్లతో పాటు రమణ, రవి భార్య పిల్లలు కూడా చెవి ఒగ్గి శ్రద్ధగా వినసాగారు. పడుకుంటా లేసుకుంటా ఏడ్చుకుంటా మొత్తుకుంటా ఉండి లేక ఎన్ని తిప్పలు పడి పెంచినో పిల్లగాలను. ఒక పక్క పొలం పనులకు పైసలు లేక నేను మస్తు రంది పెడతా అంటే, నేను బడికి పోను, నీతో చేనుకొస్తానని పెద్దోడు గదే మీ నాయన మస్తు లొల్లి పెట్టబట్టే. మంచిగా బడికి పోయినరా సరే సరే, లేకుంటే సరుక్కుంటా సరుక్కుంటా బడికి దొలకపోయేదాన్ని. తల్లి చెబుతుంటే కొమరెల్లి ముసిముసి నవ్వులు నవ్వుకున్నాడు. అందరికీ అమ్మంటే అమ్మ తల్లసుంటిది. అరచేతిలో ఎన్న ముద్దలోలే పిల్లని పెంచేదే తల్లి. నా పిల్లలను అందరి లెక్క ఆడిపించుకుంటా పండ్లు ఫలాలు పెట్టుకుంటా గార్వంగా పెంచలే కొడుక. ఒకనాడు పెద్దోళ్ళిద్దరికి బండ మీద పండు మిరపకాయ ఎల్లిపాయ నూరి గింతంత అన్నం పెట్టిన. చిన్నోడు ట్యూషన్ పోయిండు. ఆడికింత అన్నం తీసి గిన్నెల పెట్టిన. నడుమ ఆకలేసిందని నడిపోడు గిన్నెల అన్నం అంతా తిన్నాడు. అయ్యో ఆకలితోనొస్తాడు, చిన్నోడికి ఏం పెడదును బాంచన్. గంతే పొయ్యిల కొరకంచు తీసి దెయ్యం తీరు వెంటబడి వాత పెట్టిన. కాని వెనక సిరి ఏం ఏడ్చినా ఏడ్చినా నా దరిద్రానికి వాడింట్లో వాడన్నం తిన్నందుకు వానికి వాత పెట్టినందుకు నా మీద నాకే రోత పుట్టింది.
గప్పటి సంధి గప్పటి సంధి వీళ్ళకు కడుపు నిండా అన్నం పెట్టనీకి రెడ్డోళ్ళ ఇంట్లో వడ్లేదని చిన్న నాట్లు మొదలు కోతలు దాకా పండ్లకే పోయినా ఏమేం చేసిన్నో, ఎన్ని తిప్పలు పడ్డనో. పెద్దోడు కోసి పడేస్తుంటే తాటి ముంజలమ్మిన, రేలుగాడిలా మోసంబిలమ్మిన, పల్లీలమ్మిన, ఈత పండ్లమ్మిన. ఇది కాదని పైసల కాశపడి నరసమ్మ లచ్చమ్మ సోపుది ఏరి గంపలల్లా అడుగున సార పాకెట్లు పెట్టుకున్నా. పైన పచ్చిమిరపకాయలు పెట్టుకుని అడవిలోకి వెళ్ళి నడుచుకుంటా పోయి పక్కుర్లా సారా దుకాణంలా ఏసుడు మొదలుపెట్టినాం. మస్తు పైసలు వస్తుండే గాని పోలీసులతోనే భయం కొడుక. ఒకనాడు పోలీసు వాళ్ళు పట్టుకున్నారు కొడుకో. నన్ను నా సొంటోళ్ళని నలుగురిని తీసుకుపోయి ఠాణాలో పెట్టిండ్రు బిడ్డ. 500 కడితే ఇసి పెడతామన్నారు. కడమ ఆడోళ్ళను వాళ్ళ మొగుళ్ళు వచ్చి ఇడిపించుకున్నారు. నా కోసం ఎవరు వచ్చేటోళ్ళు ఉన్నారు కొడుకా? నేను 500 యాడ్ నుంచి తెత్తును? అసలుకి నేను జైల్లో ఎట్లుంటానని కాదు, నేను జైల్లో ఉంటే నా బిడ్డలకు అన్నం పెట్టేటోళ్ళు ఎవరన్నదే నా బాధ, వాళ్ళు బడికెట్లా పోతారన్నదే నా రంది. వెంకటమ్మ దుఃఖం చూసి అందరి కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. సారు, నా తాన పైసలు లేవు, ఇక నన్ను ఎన్ని దినాలు ఉంచుతారో ఉంచుండ్రి అన్న. గంతే 4 నెలలు ఉంచిండ్రు. ఒక 10 దినాలు బండలు కొట్టిపిచ్చిండ్రు. అటెంక ఒకసారి ఎల్పేర్ ఆఫీసర్ అమ్మ నన్ను చూసి గీమెని నా కమరకు పంపుండ్రి, ఈడనే ఉంటదని చెప్పింది. ఆడ్నుంచి ఎల్పేర్ ఆఫీసర్ అమ్మ కమరాల నీళ్లు పెట్టుడు, శుభ్రం చేసుడు, ఆమె కోసం వచ్చేటోళ్ళని పోయేటోళ్ళని కూసుండబెట్టుడు, ఆమె చెప్పిన పనులన్నీ చేసుడు, గిదే నా పని. దునియాల యాడున్నా ఆడోళ్ళ బతుకులు అధ్వానమే. గా జైలు సారు ఎలిపేరు ఆఫీసర్ అమ్మని పట్టాయించాలని చూస్తున్నాడని చెప్పి కళ్ళ నీళ్లు పెట్టుకున్నది తల్లి పాపం. ఇక చూడు, ఒక రోజు నాతిరి డ్యూటీ మీదకి వచ్చినట్టే వచ్చిండు. ఏం సోది పెట్టినా పెట్టిండు. ఆమె ఏమన్నా నీకు పై ఆఫీసర్ అయ్యే. గటు చూసి గిటు చూసి ఆ సారు పోయేటప్పుడు నేను కాలడ్డం పెట్టిన, చీకట్లో చూసుకోలే బిడ్డ, బొక్క బోర్ల పడ్డాడు. ముందు పండ్లు 3 రాలినాయి, ముక్కు సితికిపోయింది. మంచిగా చేసిన వెంకటమ్మ అని ఆ అమ్మ ఏం నవ్వినా నవ్వింది. ఈడనే నౌకరిపిత్తా ఉండుమని ఏం బతిలాడినా బతిలాడింది. ఊరు గాని ఊరు, ఉండేటందుకు ఇల్లు, మాట్లాడేటందుకు మనోళ్ళు లేని ఊర్లా ఉండేది ఎట్లా అని ధైర్యం చేయలే బిడ్డ. మామ్, మరి నానమ్మ పన్ను ఎందుకు రాలింది? గుసగుసగా అడిగింది వినూత్న. అది విన్న వెంకటమ్మ, ఏం చేతు బిడ్డా, జైలుకెళ్ళి ఇంటికొచ్చినాక తిండి గింజలకు కూడా కరువాయే. నేనింకా ఎన్ని దినాలుంటా బిడ్డా, తమ్ముళ్ళు చెల్లెలు ఆగమైతున్నారు, ఇక నన్ను పంపు వెంకటమ్మ అని మా అమ్మ వెళ్ళిపాయే. ఒక దిక్కు జైలుకు పోయి వచ్చిందని జనమంతా నగుతాండ్రు, ఇంకో దిక్కు పూట గడుస్తలేదు. జైలుకు పోయి వచ్చినాక కొన్ని దినాల దాకా ఎవ్వరు కూలి పనులలో కూడా పెట్టుకోలే.
కష్టం చేసి బతుకుదామన్నా కైకిలకు పోయేదామన్నా పోయేటట్టు లేదాయే. ఏం చేసుడు? ఊరంతా చింత చెట్లే పచ్చగా ఎగిరేసినాయి. నా సోపతోళ్లకు నా తీరుగా చెట్లెక్కుడు రాదు. గా రాధవ్వ నేను ఏమెక్కినా ఎక్కేటోళ్ళం. ఇక నాదైతే బక్కపానమేమో సిటారు కొమ్మకు బాకేదాన్ని. ఇక ఆడంగులు అన్నారు కదా, వెంకటమ్మ నీ తీరుగా కొస కొమ్మకు మేము ఎక్కలేం, నువ్వు బిరానెక్కి సిగురు పోయి మేము అమ్ముకొస్తాం, నీకు సగం మాకు సగం అన్నారు. ఇక దినాం గిదే పని. తెల్లారు లేసిన కానించి చెట్లెక్కుడు సిగురు కోసుడు, చెట్లెక్కుడు సిగురు కోసుడు, మూటలకు మూటలు అలా తీసుకుపోయి అమ్ముకొచ్చుడు. ఒకనాడు కొంగు నిండా సిగురు కోసుకొని చెట్టు దిగుతా అంటే నా చీర గోచి కొమ్మకు చిక్కుకుపోయి దబుక్కన పడ్డ బిడ్డ. ఆయంత ముందు పన్ను ఒకటి పురాగా రాలింది, ఒకటి సగం ఇరిగింది బిడ్డ. నా పిల్లలు అదృష్టవంతులు, కింద కొమ్మ మించే పడ్డా, గదే పైన కొసా కొమ్మ నుండి పడి ఉంటే పానమే పోతుండే బిడ్డ. ఇన్ని తిప్పలు పడి మమ్మల్ని పెంచింది కానీ ఒక్క దినం కూడా బడికి బంద్ పెడితే ఊరుకునేది కాదు మా అమ్మ. ఏం కొట్టినా కొట్టేది. మా ఊర్లో 10 ఎకరాలు ఉన్నోళ్ళు కూడా మా తీరును చదువుకోలే. ఏ క్లాసులో అయినా నేనే ఫస్ట్ వచ్చేవాణ్ణి. ఎప్పుడైనా మా అమ్మ కనబడితే నీ కొడుకులు మంచిగా చదువుతున్నారు వెంకటమ్మ అని బడిలో సార్లు మస్తు పొగిడేవాళ్ళు. మాకు అన్నం పెట్టి తాను కుండలో నీళ్లు తాగి పడుకున్నా సరే ఆ మాటలకు మా అమ్మ కడుపు నిండిపోతుండే రమణ చెప్పాడు. అన్న ఇంజనీర్ అయి ఫారిన్కి వెళ్ళాడు. తమ్ముడు నేను హైదరాబాద్లో మల్టీనేషనల్ కంపెనీల్లో మంచి మంచి ఉద్యోగాలు చేస్తున్నామంటే అదంతా మా అమ్మ కాయ కష్టమే, కఠోర తపస్సే రవి అన్నాడు. వెన్నెల్లో తల్లి చుట్టూ చేరి భార్యా పిల్లలతో ఎన్నో సంగతులు కలబోసుకున్నారు ఆ అన్నదమ్ములు. నానమ్మ చుట్టూ చేరి పిల్లలంతా గారాలు పోతుంటే కొమరెల్లి మురిపంగా చూసుకున్నాడు. మీ అమ్మ ఎలా ఉంటుంది అంటే చెప్పడం కాదు, ఒకసారి ప్రత్యక్షంగా చూపించాలని అనుకున్నది ఇందుకే అనుకున్నాడు. అమ్మంటే పాలరాతి విగ్రహంలా అపురూపమైన అందం కాదు, ఆదమరుపు ఎరగని ప్రేమగని. చాలా మంది దృష్టిలో అమ్మంటే అందమైన రూపంతో, చల్లని చిరునవ్వుతో, అసలు కోపమంటే తెలియకుండా బిడ్డల కోసం ప్రతి నిమిషం పరితపించే అనురాగమయి. అమ్మను చూడగానే ఆహ్లాదానికి మారుపేరుగా ఉంటుంది అనుకుంటారు. కానీ నా తల్లి ముడతలు పడ్డ చర్మం, వెన్నుకంటుకుపోయిన పొట్టతో, కాయ కష్టంతో మొరటు తేలిన శరీరంతో, కాలం పోకడలు తెలియని ఆహార్యంతో, నాగరికం అంటని నిర్మలత్వంతో ఈ పల్లెలో మూలన నిలబెట్టిన నిచ్చెనలా నిలిచిపోయింది అనుకున్నాడు కొమరెల్లి చెమరించిన కన్నులతో. పొద్దుపోయింది, పిల్లగాండ్ల కన్నాలు పెడుదురు రాండ్రి వెంకటమ్మ అనగానే కోడలు కదిలారు. పిల్లలంతా మేమిక్కడే తింటామన్నారు. వెంకటమ్మ లోనికి వెళ్లి గిన్నెలో కారం నూనె కలిపిన మొక్కజొన్న గటక తీసుకొచ్చింది. చెట్టు కింద కూర్చొని ఎండు కట్టెలాంటి నల్లని చేతితో వెంకటమ్మ గటక ముద్దలు పెడుతూ ఉంటే కొమరెల్లి, రమణ, రవి అమృతం గ్రోలినట్లు ఆరగించసాగారు. పిల్లలు కాస్తంత రుచి చూసి అమ్మో మేం తినలేం అన్నారు.
అన్నా, నువ్వు పంపిన పైసలతో 4 ఎకరాల పొలం కొన్నా, రేపు చూద్దుగాని రా రమణ అన్నాడు. నేను చూసుడు అవసరమే లేదు తమ్మి. ఈ పల్లెను వదిలి సిటీకి రాదు అమ్మ. ఇక నాతోనే అమెరికాకి ఆడొస్తుంది. పల్లెలో ఒంటరిగా ఉన్నానన్న బాధ అమ్మకు ఉండకూడదు. తాను పని చేసుకుంటూ నలుగురితో పని చేయించే మనిషాయే. వయసు అయిపోతున్నది. ఆమె కష్టపడకుండా నలుగురు మనుషులను పెట్టుకుని వ్యవసాయం చేయించుకుంటుందని ఈ భూమి కొనుడు. అందులో పండింది ఖర్చులకు పోను, మీ అందరికీ తిండి గింజలు వస్తే చాలు కొమరెల్లి అన్నాడు. వెన్నెల్లో చెట్ల కింద చేరి కంచాలు పట్టుకొని తోటికోడళ్ళు కబుర్లు చెప్పుకుంటూ పిల్లలకు అన్నాలు పెడుతుంటే తృప్తిగా వారి వంక చూసుకుంటూ మురిపంగా నవ్వుకుంటున్నది వెంకటమ్మ. అందరూ అక్కడే చాపలు నులక మంచాలు వేసుకుని పడుకున్నారు. కాసేపటికి పిల్లలందరూ నిద్రలోకి జారుకున్నారు. అమ్మా, పిల్లలకు అన్నీ చెప్పినావు గాని నాకు మళ్ళా బతుకునిచ్చిన గా సంగతి చెప్పలేదెందుకమ్మా? నువ్వే లేకుంటే నేను చచ్చిపోయేటోణ్ణి కాదు. నులక మంచంలో అమ్మ పక్కన కూర్చొని ఆమె చేతులు పట్టుకొని కొమరెల్లి అడిగాడు. పిల్లగాలకు పెద్ద విషయాలు ఎందుకురా వారి? వెంకటమ్మ అన్నది. అత్తమ్మా, మీరే లేకుంటే ఇవాళ నా బతుకు నా పిల్లల బతుకు ఏమైపోతుండే? వెంకటమ్మ కాళ్ళ దగ్గర కూర్చొని మాలతి అన్నది. ఏందవ్వో గట్లంటావు, వాడు నీకు మొగుడు కాకముందే నా కొడుకు. వాళ్ళని పెంచనీకి కాయ కష్టం చేసిన, ఉపాసాలున్నా, అవమానాలు కాసిన ఆడు నా పానం, నా కొడుకు పానం ఆపదల పడ్డది. అన్నదమ్ములా సిన్నోళ్ళు, పిల్లలు గలోళ్ళు, వాళ్ళ జిందగీ బరిబాద్ చేయకూడదు కదా. నా కిడ్నీ కలిసిందన్నారు ఇచ్చిన, బతికినంతకాలం బతుకుతానా ఏంది? అయ్యో, నా ఒంట్లో ఉన్నది వాడికి అక్కడికొచ్చింది. డాక్టర్లు ఇయ్యొచ్చన్నారు ఇచ్చిన, ఆ పైన భగవంతుని దయ ఉన్నది. నాకేమైనా నొప్పి తెలిసిందా? మత్తు మంది ఇచ్చిండ్రు డాక్టర్లు, ఆపరేషన్ చేసిండ్రు. ఒక నెల రోజులు ఎట్లన్నా తిప్పలు పడ్డాం. ఎట్లన్నా చేసి పిల్లగాడు బతికితే గంతే చాలనుకున్నాం. వాడు మంచిగున్నాడు. గంతకంటే ఏం కావాలి ఈ గరీబ్ తల్లికి? శరీరంలో అతి ముఖ్యమైన భాగాన్ని అవలీలగా పంచావు. నీ అసొంటి తల్లి ఉన్న నేను మాత్రం గరీబ్ని కానమ్మా, అమీర్ని, గర్వంగా మనసులో అనుకున్నాడు కొమరెల్లి. అత్తమ్మా, నీ ఆరోగ్యం మంచిగా చూసుకోవాలి. ఈడ ఒంటరిగా ఉండుటెందుకు, మాతోని రారాదు? మాలతి మళ్ళీ అడిగింది. అయ్యో వదినే, అమ్మ మాతోనే సిటీకి రాదు, ఇక అమెరికాకు వస్తుందా? రమణ అన్నాడు. గదొక్కటి నాతోటి కాదవ్వా, ఆడికి రమ్మని గీడికి రమ్మని నన్ను అడగకుండ్రి. ఎవళ్లకు కుదిరినప్పుడు వాళ్లే పిల్లా పాపలతో వచ్చి పొండ్రి. నా బొందిల పానం ఉన్నంత వరకు ఈడ నుంచి కదిలేదే లేదు బిడ్డ, వెంకటమ్మ అన్నది. అనునిత్యం నీడను పంచి తన ఒడిలో సేదతీరే వృక్షం తానెక్కడికి కదలదు. కావలిస్తే తామే అక్కడికి వెళ్ళి ఒకంత విశ్రమించి రావాలే తప్ప దాన్ని అక్కడి నుంచి కదిల్చే ప్రయత్నమే చేయరాదు అనుకున్నాడు కొమరెల్లి.
తన బ్లాగ్ తెరిచి అమ్మంటే వచ్చిన అభిప్రాయాల్ని, నిర్వచనాల్ని సమీక్షించసాగాడు. అమ్మంటే అనురాగం, అమ్మంటే త్యాగం, అమ్మంటే ప్రేమ, మమకారం, వాత్సల్యం, ఇలా ఎన్నో వేల వేల పదాలను ఉపయోగిస్తూ లక్షల నిర్వచనాలు ఇంకా ఇంకా వస్తూనే ఉన్నాయి. సముద్రంలోని నీరంతా సిరాగా మార్చి రాసిన సరిపోనన్ని నిర్వచనాలు అమ్మ గురించి, అమ్మ ప్రేమ గురించి. ఆనందంగా చదువుకుంటూనే ఉన్నాడు కొమరెల్లి.